Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సహోదరులకి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చాముండేశ్వరి, ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీలో గెస్ట్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనము చేపల చెరువు నిర్మాణాన్ని శాస్త్రీయ విధంగా ఎలా నిర్మించుకోవాలో చూద్దాము. మొదట మనం ఎంచుకున్న స్థలాన్ని బట్టే మన సగం విజయం ఆధారపడి ఉంటుంది. చెరువు తవ్వకానికి ముందుగా ఏం చేయాలి అంటే మనకున్న స్థలాన్ని ఎలా ఉంది అనేది పరిగణించుకోవాలి. మొదట మనకి నీటి సదుపాయం, రోడ్డు మరియు మార్కెట్, ఇంకా కార్మికులు ఎప్పుడు మనకి అది సదుపాయంగా ఉండేలాగా చూసుకోవాలి. దాన్ని మనం ఆదర్శవంతమైన చేపల క్షేత్రంలాగా పరిగణించవచ్చు. మనకి మూడు మట్టి రకాలు ఉంటాయి. అందులో మనకి సిల్ట్ క్లే ఎక్కువగా నీటిని పట్టి ఉంచే గుణం కలిగి ఉంటుంది. ఇసుక మట్టి మాత్రం నీళ్ళని ఎక్కువగా పట్టి ఉంచలేదు. మనము కొద్దిగా నీటితో కలిపిన మట్టిని తీసుకొని చేతులు ముద్దలా చేసినప్పుడు అది చెదరకుండా నిలిస్తే ఆ మట్టి మనం చెరువు నిర్మాణానికి అనువైనదిగా తెలుసుకోవచ్చు. తర్వాత మనకున్న నీటిలో నదుల నుంచి మనకి నీళ్ళు వస్తుంటాయి. దాన్ని ఒకవేళ ఎక్కువగా బురదగా ఉంటే లేకపోతే మట్టిగా ఉంటే దాన్ని మనము సెటిల్మెంట్ పాండులో ఒక వారం వరకు ఉంచి తర్వాత కల్చర్ చేసే చెరువులోకి నీటిని మార్చవచ్చు. దాని ద్వారా బురదగా ఉన్న నీళ్లు కాకుండా క్లియర్గా ఉన్న నీళ్లు అంటే ఫ్రెష్ వాటర్ చెరువులోకి అందిస్తుంటాము. మూడు రకాల చెరువులు ఉంటాయి. దాన్ని nursery pond, rearing pond, stocking pond అని అంటాము. ఇందులో మనకు చేపల వివిధ దశలను పెంచుతుంటాము. నర్సరీ పాండ్లో పాండ్ నుంచి ఫ్రై వరకు ఉన్న చేపలను పెంచుతాము. రేరింగ్ పాండ్లో ఫ్రై నుంచి ఫింగర్లింగ్ వరకు ఉన్న చేపలను పెంచుతాము. స్టాకింగ్ పాండ్లో ఫింగర్లింగ్ నుంచి మార్కెటబుల్ సైజు ఉన్న చేపల్ని పెంచుతాము. ఇలా చేయడం ద్వారా మనము చేపల పెంపకాన్ని ఎక్కువగా తొందరగా మార్కెటబుల్ సైజు వరకు వచ్చేలాగా మరియు ఆరోగ్యవంతమైన చేపలను పెంచేలాగా చేస్తాము. అధిక దిగుబడి కోసము మనము మనకున్న నేలని 3 పాండ్లకి సరిపోయినంత స్థలాన్ని మనం కేటాయించాలి. ఉదాహరణకి 10 ఎకరాల విస్తీర్ణం గల క్షేత్రాన్ని చూసుకుంటే అందులో మనము నర్సరీ పాండ్లకి అర్ధ ఎకరం కేటాయించాలి. రేరింగ్ పాండ్స్కి మనము 2 ఎకరాలు కేటాయించాలి. మరియు స్టాకింగ్ పాండ్కి 7.5 ఎకరాలు కేటాయిస్తే మనకి ఈజీగా యాజమాన్యం చేయడానికి సహకరిస్తాయి. ఆకారం మరియు పరిమాణం చూసుకుంటే చిన్న చెరువులు, పెద్ద చెరువులు. చిన్న చెరువులో ఉన్న ప్రయోజనాలు మనము ఈజీగా యాజమాన్యం చేయొచ్చు, వేగవంతమైన చేపల పట్టుబడి ఉంటుంది, డిసీజెస్ కంట్రోల్ చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది. దానిలో ఉన్న ప్రతికూలతలు అధిక నిర్మాణ ఖర్చు అవుతుంది, నీటి విస్తరణ చాలా తక్కువగా ఉంటుంది. పెద్ద చెరువులో చూసుకుంటే అందులో మనకి తక్కువ నిర్మాణం ఖర్చు ఉంటుంది, ఎక్కువ నీటి విస్తరణ ఉంటుంది. దీనిలో ఉన్న ప్రతికూలతలు తక్కువ కష్టమైన యాజమాన్యం. మనకి ఆదర్శవంతమైన డిజైన్ చూసుకుంటే రెక్టాంగులర్ పాండ్ అనేది మనకి ఆదర్శవంతమైనది, సమర్థమైన పట్టుబడి చేయడానికి మనకి దోహదపడుతుంది. ఎందుకు అంటే చేపలు పట్టుబడేటప్పుడు మనకి వల విస్తరణ చాలా ఇంపార్టెంట్. అది మనకి రెక్టాంగులర్ పాండ్లోనే సాధ్యపడుతుంది. చేపల చెరువు తవ్వకం మనము వేసవికాలం చేయడము ఉత్తమం.
తర్వాత మనము ఒక్కసారి తవ్వుతున్నప్పుడు పొదలను, చెట్లను వేలతో సహా తొలగించాలి. బుల్డోజర్ లేదా మనుషుల సహాయంతో మనము వీటిని చేసి చదును చేయాలి. తర్వాత అవుట్లెట్ నిర్మాణం ఎక్కడ చేస్తామో అటు సైడ్ మనము చెరువును వాలుగా ఉంచేలా చూడాలి. గట్ల నిర్మాణంలో పటిష్టతగా ఉండడానికి ప్రతి 30 నుంచి 40 సెంటీమీటర్ల తర్వాత నీళ్లు చల్లి గట్టిగా ఉంచాలి. ఇందులో మనం చూసుకున్న విధంగా అయితే మనకి గట్టు మీద చెట్లను పెంచారు. ఎందుకు అంటే గట్ల మీద ఉన్న మట్టి మళ్ళీ మన చెరువులోకి రాకుండా నీటి యొక్క పొల్యూషన్ చేయకుండా మనకి కాపాడుతుంది. గట్టు యొక్క అడల్పు భాగం మనకి 2 నుంచి 3 మీటర్లు ఉండేలా చూసుకోవాలి. బర్మ్ కన్స్ట్రక్షన్ చేయాలి. ఇది ఎందుకు అంటే మన గట్టుకి ఎక్కువ రక్షణ ఇచ్చేలాగా చూస్తుంది. ఇన్లెట్ మరియు అవుట్లెట్. ఇన్లెట్ తూము మనం సిమెంట్తో తయారు చేసుకోవచ్చు. దానికి నైలాన్ మెష్ కట్టి ఉంచాలి. ఎందుకు అంటే ఇన్లెట్ నీళ్ళు లోపలికి వచ్చే సమయంలో నీటితో పాటు మనకి అనవసరమైన జీవులు మరియు డస్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇలా కట్టడం ద్వారా మనం వాటిని నియంత్రించవచ్చు. అవుట్లెట్ దానికి కూడా మనం నైలాన్ స్క్రీన్ని ఏర్పాటు చేయాలి. దీని ద్వారా మనం పెంచే చేపలు బయటకి వెళ్లకుండా మనకి హెల్ప్ చేస్తుంది. తర్వాత కన్స్ట్రక్షన్ చేశాక చేప పిల్లలని వదిలే ముందు మనము శాస్త్రీయ విధానం ద్వారా మన చెరువుని ఒకసారి పరీక్షించాలి. దానికి మనం మట్టి పరీక్ష చేయాలి, pH సమతుల్యత చూడాలి, శుభ్రం చేయాలి. మొదట మనము మట్టిని పరీక్షించాలి అంటే ఒక ఎకరం చెరువులో వి షేప్లో 5 5 వేరు వేరు చోట్ల నుంచి కొంచెం భాగం 10 సెంటీమీటర్ లోతు వరకు మట్టిని సేకరించాలి. ఆ 5 నమూనాలని కలిపి బాగా హాఫ్ కేజీ వరకు చేసి పరీక్ష కేంద్రానికి పంపించాలి. దీనిలో మనము సాయిల్ యొక్క టెక్స్చర్ కానీ, pH కానీ, ఆర్గానిక్ కార్బన్ కానీ, నైట్రోజన్, ఫాస్ఫరస్ ఎంత అమౌంట్లో ఉందో మనం తెలుసుకోవచ్చు. అనవసరమైన జీవులు, చెట్లు కానీ లేకపోతే అవసరం లేని చేపలు కానీ చెరువు నుంచి తీసేయడం చాలా ఉత్తమం. ఎందుకు అంటే ఇవి ఉండడం వల్ల మనకి కావాల్సిన మనం పెంచాలనుకున్న చేపలకి సరైన పోషకాలు కానీ ఆక్సిజన్ కానీ సరిపోవు. కాబట్టి వీటిని వీలైనంత వరకు తీసేయడం చాలా అత్యుత్తమం. ఇంకా సరైన సమతుల్యం pHని మనం ఎప్పుడు కంట్రోల్లో ఉంచుకోవాలి. వాటర్ యొక్క pH మరియు సాయిల్ యొక్క pH కూడా మనకి 6.5 నుంచి 7.5 వరకు ఉంచాలి. ఒకవేళ మనము ఒక ఎకరం చూసుకున్నట్టు అయితే pH 4.5 ఉంటే మనం 200 కేజీ సున్నాని వాడాలి. ఒకవేళ pH 5.5 నుంచి 6.5 ఉన్నట్టు అయితే 70 కేజీల సున్నాని వాడాలి. ఇందులో చూపించినట్టు విధంగా మీ చెరువులో ఒకవేళ ఈ pH వాళ్ళతో మీరు ఇబ్బంది పడుతున్నట్టు అయితే దీనికి తగ్గట్టుగా మీరు సున్నాని వాడితే సరిపోతుంది. సహజ ఆహార ఉత్పత్తి. చేపలకు సహజ ఆహారం ప్లాంక్టన్ అంటే ప్లవకాలు. వాటిని మనం అభివృద్ధి చేయాలి అంటే మనకి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా పెరగాలి అనుకుంటే మనము సున్నం వాడిన 7 రోజుల తర్వాతే మనం ఎరువులను వేయాలి. తర్వాత ఒక అడుగుల వరకు నీటిని నింపాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనకు అవసరమైన సూక్ష్మజీవులు పెరగడానికి హెల్ప్ అవుతుంది. తర్వాత ఒకేసారి కాకుండా క్రమక్రమంగా చెరువులో నీటిని నింపాలి. తర్వాత మనము మోతాదుకు మించి ఎక్కువ ఎరువులను వేయకూడదు, ఎందుకంటే ఇది ప్లాంక్టన్ బ్లూమ్ని పెరిగేలా చేస్తుంది. చెరువులో నీటిని ఎల్లప్పుడూ 40 నెంబర్ మెష్ గుడ్డ సహాయంతో వడపోసి నింపాలి. విజయానికి బ్లూ ప్రింట్. ఈ ప్రయాణంలో మనము సరైన స్థలం నుంచి శాస్త్రీయంగా ఎలా మెయింటైన్ చేసుకోవాలి ప్రతి ఒక్క స్టెప్ని మనం చూసాము. మనము మెయిన్గా ఇందులో నీటి యాజమాన్యంతో పాటు మట్టి యాజమాన్యం కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. దీనివల్లనే మనకు నిర్మించుకున్న చెరువు నుంచి మనకి అధిక దిగుబడి వచ్చేలాగా మనకి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు మనం చూసుకున్న విధంగా మనం కొత్తగా నేర్చుకున్న విషయాలు ఏముంటాయంటే, శాస్త్రీయ విధానంగా మనము మట్టిని సేకరించి దాని యొక్క pH కానీ నైట్రోజన్, ఫాస్ఫరస్, దానిలో ఉన్న పోషకాలు ఎంత ఉన్నాయని చూసి, ఒకవేళ దానిలో మనం అనుకున్న పోషకాలు లేనుకుంటే వాటికి మనము ఎరువులు యూస్ చేయాలి. తర్వాత మన గట్ల నిర్మాణం ద్వారా మనకి మన చెరువు నుంచి మనం ఎలా చేపల్ని హార్వెస్ట్ చేయాలి అనేది మనము కొత్తగా నేర్చుకున్నాము. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, కాలేజ్ ఆఫ్ ఫిషరీస్ సైన్స్ నర్సాపురం, ఆంధ్రప్రదేశ్ fisheries university వారికి నా ధన్యవాదాలు.